బాలాజీపేట సెంటర్లో శిలోహ మందిరం వ్యవస్థాపకురాలు బి గ్రేస్ కుమారులు గడ్డం శామ్యూల్ జాన్, గడ్డం డానియల్ థామస్ మరియు పండు బ్రదర్స్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో 20వ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాజమహేంద్రవరం రూరల్ 16వ వార్డ్ బాలాజీపేట సెంటర్లో ఆర్కే నగర్ 12వ వీధిలో గల శిలోహ మందిరం వ్యవస్థాపకురాలు బి గ్రేస్ కుమారులు గడ్డం శామ్యూల్ జాన్(పెద్ద పండు), గడ్డం డానియల్ థామస్ (చిన్న పండులు) పండు బ్రదర్స్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో 20వ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రెవరెండ్ రవికుమార్, రెవరెండ్ యేసుదాస్ పాల్గొని ముఖ్య వాక్యోపదేశాలుగా వ్యవహరించి క్రిస్మస్ సందేశం అందించారు. అనంతరం క్రిస్మస్ కేకును కట్ చేసి పేదలకు వస్త్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్, డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్, మేడా శ్రీనివాస్ పాల్గొని అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. పండు బ్రదర్స్ అతిథులను ఆహ్వానించి సత్కరించి అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ప్రేమ విందును ఏర్పాటు చేశారు.
కేక్ కటింగ్ ముందుగా మరి మన మధ్యలో మరి డాక్టర్ రవికిరణ్ గారు కొన్ని గ్రీటింగ్స్ తెలియజేస్తారు. ప్రతి ఒక్కరు కూడా.
వేదిక మీద రావాలి. మేడా ప్రసాద్ గారు కూడా. క్రిస్మస్ క్రీస్తు నేడే పుట్టారు. హల్లెలూయా. పాస్టర్ రవి గారు,
రవి గారు, రవి గారు ముందుకు రండి.
ప్రార్థన ద్వారా క్రీస్తు యొక్క జననం సర్వమానవాళికి గొప్ప రక్షణ ఇవ్వడానికి లోపల చేసినటువంటి ఈ యొక్క ఘనమైనటువంటి క్రిస్మస్ మధురమైన అనుభవాలు, సంతోషకరమైనటువంటి జీవితం. ప్రతి అధికారులను ఆహ్వానించి సకల
కిందకి వచ్చేయండి. ఇస్తాను, ఒక నిమిషం, ఒక్క నిమిషం.
దయచేసి అందరు రండి. విజయకండి అమ్మ.
ఆరాధన
ఆరాధన నీకే.
మహిమ ఘనతకు అర్హుడవు, ముక్తిదాత సృష్టిదాత.
హృదయపూర్వక నిండు వందనాలు తెలియజేస్తున్నాం. లాస్ట్ చివరి ప్రార్థన.
మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాను, ఆరాధిస్తూ ఉన్నాను. 2004 సంవత్సరాల క్రితం ఈ లోకానికి మీరు వచ్చి చీకట్లో ఉన్న ప్రతి మనిషిని ప్రేమించి, దేవా మొదటి ఆదాము ద్వారా పాపము ప్రవేశించి ఉండగా ఆయన ఇక్కడ ఉన్న అనేక మందిని ప్రభువా నీ ప్రేమ చేత ఆకర్షించుకుని, నీ రక్తము చేత విమోచించుకుని, నీ వారసులుగా, నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా చేసుకున్నావు తండ్రి. మీకు స్తోత్రాలు తండ్రి. దేవులో జన్మించారు, వారి హృదయాల్లో జన్మించడానికి సహాయం చేయండి. తద్వారా నీ యొద్దకు వచ్చి వారిలో ఎవరిని త్రోసివేసే దేవుడు కాదు ప్రభువా. అందరికీ నీ అంతటా ప్రభువా నాయనా ప్రభువా నీ ప్రేమను కుమరిస్తూ ఉండగా ప్రభువా ఈ బాలాజీపేట ఈ ప్రాంత వాసులు కూడా ప్రభువా, రాజకీయ పెద్దలు సమస్తము కూడా ప్రభువా దేవా ఈ క్రిస్మస్ యొక్క ఆనందాన్ని సంతోషాన్ని ప్రభువా వారి హృదయాల్లో కలిగి ఉండడానికి సహాయం చేయండి ప్రభువా. మీ ప్రతి ఒక్క వ్యక్తిని మీరు రక్షించమని తండ్రి ప్రభువా గొప్ప ఆరాధికులుగా మార్చుకున్నటువంటి మీకు వందనాలు తండ్రి. దీని వెనక ఎంతో ప్రయాసం ఉంది నాయన.
అండి. ప్రభు పేరున అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. Happy Christmas, merry Christmas, happy happy Christmas. క్రీస్తు నేడు పుట్టెను. Merry merry Christmas. Christmas అంటే ఏంటో మాకు తెలీదు. మరి అప్పుడు ఆయన చేసినప్పుడు ఆయన కూడా తిరిగి మరి క్రిస్మస్ ఇలా చేయాలి, అందరినీ ఇలాగా ఒక చోటన కూడబెట్టాలని మేము అందరం నేర్చుకున్నాం. రొంచల్లి ఆంటోనీ గారు ఎంతో కష్టపడి మరి క్రిస్మస్ని జరిగించేవారు క్రమంగా. మరి ఆ బాటలో మేము కూడా వెళ్ళి నేర్చుకున్నాం. ఆయనకి చిన్నగా సన్మానం చేయాలని మేము అందరం కోరుకుంటున్నాం. ఇది అయిపోయిన తర్వాత మనం అందరం కూడా మిగిలిన చీరలన్నీ ఇచ్చిన తర్వాత భోజనానికి వెళ్ళి
అందరూ చప్పట్లు కొట్టండి.
Merry Christmas, merry merry Christmas, happy happy Christmas.
అందరూ కలిసికట్టుగా ఉండాలన్నారు. కులాలకి మతాలకి అన్నిటికీ అతీతంగా మనందరం ముందుకెళ్ళాలన్నారు. ఆ రోజుల్లో ఉన్న ఎన్నెన్నో అరాచక విధానాలను చీల్చి చెండాడాడు. అందుకని చిన్న వయసులోనే ఆయన క్రీస్తు సిలువ వేయబడ్డారు. కానీ తన జీవితాన్ని ప్రజల కోసం వెచ్చించిన మనిషి. అందుకనే ఇవాళ క్రైస్తవాన్ని ఆచరణీయమైపోయింది. అందుకనే ఏ కులం కాదు, ఏ ప్రాంతం కాదు, ఏ భాష కాదు, మతం అనే విశ్వాసంలో వారు క్రైస్తవాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. అన్ని మతాల సారాంశం ఒకటే. ఎవరికి వాళ్ళే ఏదేదో అంటాం, నా మతం గొప్పదా, నీ మతం గొప్పదా కదా. ఎవరికి వాళ్ళే విశ్వాసం గొప్పది. విశ్వాసంలో ఇచ్చిన వాక్యాలు గణనీయంగా మనం సేకరించుకొని మనసులో పెట్టుకొని ఆచరణిస్తాం. అందుకనే ప్రభు సందేశం ప్రజలు సుఖశాంతితో వర్ధిల్లాలని, ఆకలి దప్పులేని రాజ్యం ఉండాలని కోరుకున్నారు. మనం కూడా ఒకటే చెప్తాను, నేను ఎప్పుడు చెప్పినా, సంపాదించి కట్టుకుపోం. చాలామంది ఏంటంటే కోట్లు, వందల వేల కోట్లు సంపాదించామని దాచుకుందాం అనుకుంటారు. దాచుకుని పట్టుకుపోతావా? ఆ కాగితం అనేది ప్రింటింగ్, దాని విలువ ఏమి ఉండదు. మామూలుగా పెట్టేస్తే పక్కన పెడితే ఏమి ఉండదు. ఒక విలువ కల్పించారు. అలాగే పట్టుకుపోం, ఏమి పట్టుకుపోం అని అమెరికా లాంటి దేశాల్లో, యూరోపియన్ దేశాల్లో సంపాదించిన దాంట్లో నాలుగో వంతే బిడ్డలకి, మూడు వంతులు సమాజానికి ఇస్తారు. మనం కూడా ఒకటే చెబుతున్నాం, పోయేటప్పుడు 6 అడుగులు గొయ్యి తప్పితే మనకేం మిగలదు. ఉన్న దాంట్లో 10 మందికి సాయం చేద్దాం, ఆకలి తప్పితే అలమటించిన వాళ్ళని ఆదుకుందాం, బాధల్లో ఉన్న వాళ్ళకి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి, అనారోగ్యంలో ఉన్న వాళ్ళకి సహాయం చేద్దాం. ప్రభుత్వాల లక్ష్యం కూడా అదే. ఏ ప్రభుత్వం అయినా కూడా తన సంక్షేమంతో పాటు పేదల బడుగు వర్గాల ఉన్నతికి కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది.
పండు ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా ఇక్కడ క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తుంది. ఒక చక్కటి వాతావరణాన్ని ఇక్కడ క్రియేట్ చేసినందుకు మా పండుకి, పండు యూత్ సర్కిల్కి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. క్రిస్మస్ అంటే సర్వమానవ సమానత్వానికి నిదర్శనం. యావత్ ప్రపంచం అంతా కూడా అందరూ సమానత్వాన్ని ప్రోత్సహిస్తూ ఈ సమాజంలో కులం, మతం అనే వివాదాలు లేకుండా ఒకే సమాజంగా, ఒకే మానవత్వంతో ఉండాలి అని ఒక మెసేజ్ ఉన్నటువంటి బైబిల్లో ఈరోజు అలాంటి సందేశం ఉన్నటువంటి ఆ బైబిల్ని ఆదర్శంగా తీసుకొని ఇక్కడ ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు, అలాగే ఆ కార్యక్రమానికి మేము ఇచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడికి ప్రత్యేక ఆహ్వానితులుగా సీనియర్ శాసనసభ్యులు, ఈ కాన్స్టిట్యున్సీకి ఒక శాసనసభ్యులు బుచ్చయ్య చౌదరి గారు విచ్చేసి ఆయన యొక్క మెసేజ్ని చక్కగా ఇక్కడ అందరికీ ఒక చక్కటి ఒక మెసేజ్ని ఇచ్చారు. అలాగే వచ్చే సంవత్సరం కూడా వస్తానని మీ అందరిలోని ఒక ఎనర్జీని నింపారు. అందుకని ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఆయన వచ్చి మీ అందరికీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
God.
మరి అందరికీ కూడా డిసెంబర్ అంటే అందరికీ ఇష్టమేనా? ఇష్టమైన వాళ్ళు అందరి చేతులు ఎత్తండి. అందరికీ ఇష్టమే డిసెంబర్ అంటే. మరి డిసెంబర్లో గొప్పదనం ఏంటి? డిసెంబర్లో గొప్పతనము జీసస్ పుట్టారు, అవునా కదా? మరి అందరం కూడా చాలా ఘనంగా క్రిస్మస్ జరుపుకున్నాము. మరి ఇవాళ బాలాజీపేటలో పండు బ్రదర్స్ వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా కలిపి ప్రతి సంవత్సరం కూడా మరి క్రిస్మస్ వేడుకల్ని చాలా ఘనంగా ఏర్పాటు చేస్తూ ఉంటారు. నేను ఎంపీ కాకముందర కూడా ఈ యొక్క బాలాజీపేట క్రిస్మస్ వేడుకలకు వచ్చేవాడిని. ఎంపీ అయినప్పుడు వచ్చాను. మరి వీళ్ళు చూపించే ఆప్యాయత, ప్రేమానురాగాలు, మళ్ళీ ఇక్కడ ఉన్న బాలాజీపేట ప్రజలందరి యొక్క ప్రేమానురాగాలు నేను ఎప్పుడు కూడా మర్చిపోలేనని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నా.
గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. క్రిస్మస్ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఫ్యామిలీ. ఎవరు ఎక్కడ చదువుకుంటున్నా, ఏ ఉద్యోగం అంటే ఏ ప్రదేశంలో ఉన్నా, ఇండియా కానీ అబ్రాడ్లో ఉన్నా కానీ అందరూ స్వదేశానికి ఇంటికి చేరుకుని కుటుంబ సభ్యులు, మిత్రులు, బంధువులు అందరూ సమక్షంలో ప్రతి సంవత్సరం క్రిస్మస్ వేడుకని చాలా హ్యాపీగా ఆనందంగా గడుపుతూ ఉంటారు. క్రిస్మస్ అనగానే మాకు గుర్తొచ్చేది, నేను ఇక్కడ సెంటెన్స్లోనే నా చిన్న మొత్తం నా బాల్యం అంతా సెంటెన్స్లోనే గడిచింది. సెంటెన్స్లోనే నేను చదువుకున్నాను నా స్కూలింగ్ అంతా. సో ప్రతి సంవత్సరం క్రిస్మస్ సెలబ్రేషన్స్ మేము చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. క్రిస్మస్ తాత ఎవరు వస్తారో అని వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం. సో చాలా మెమరీస్ ఉన్నాయి నాకు సెంటెన్స్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ సిస్టర్స్తో. తర్వాత మేమందరం కూడా ప్రతి అసెంబ్లీలో చాలా సాంగ్స్ కూడా పాడేవాళ్ళం, క్రిస్మస్ సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళం. సో మీరందరూ కూడా యేసు చెప్పినట్టు మీరు మిమ్మల్ని ఎలా ప్రేమిస్తారో మీ పక్కన ఉన్న వారిని కూడా అంతే అదే విధంగా ప్రేమించి మీకు తోచిన విధంగా పేదవారికి సాయం చేసి అన్నం పెట్టి అందరినీ చాలా ప్రేమగా చూడాలనేది క్రైస్తవ మాటల్ని క్రిస్మస్ సందర్భంగా గుర్తు చేసుకుని ఇప్పుడు మీ ఫ్యామిలీ అందరితో కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
వాక్యాలు చెప్పిన పిల్లలందరూ స్టేజ్ మీదకి రావాలి.
చూదము రాజసుతుడి రే జననామాయను, రారే చూదము రాజసుతుడి రే జననామాయను. రాజులకు రాజు మెస్సయ్యా, రాజులకు రాజు మెస్సయ్యా, రాజితంబగు తేజమదిగో, రాజితంబగు తేజమదిగో తారే చూతము రాజసుతుడి రేయి జననామాయను.
ప్రైజ్ లార్డ్. నా పేరు ఎస్తర్ ఎవలిన్. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. మీకా రాజ్యం 8వ వచనము. మనుషుడా ఎదువతాము అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయంగా నడుచుకుంటే కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవాని అడుగుచున్నాను. ఆమేన్.
జెబూలూను, ఇశ్శాఖారు, దాను, గాదు, ఆషేరు, నఫ్తాలి, మనష్షే, బెన్యామీను.
ఘనంగా అద్భుతంగా ఇక్కడ బాలాజీపేట సెంటర్లో క్రిస్మస్ సెలబ్రేషన్ కార్యక్రమాన్ని Pandu brothers and friend circle మరియు వారి యూత్ అందరూ కలిపి ఇంత ఘనంగా క్రిస్మస్ సెలబ్రేషన్ని జరుపుతున్నందుకు వారికి చిన్నవాళ్ళైనా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఎందుకంటే క్రిస్మస్ ఈ రాజమండ్రిలోనే కాదు, ప్రతి జిల్లా, ప్రతి రాష్ట్రంలోనూ, ప్రతి దేశంలోనూ క్రిస్మస్ సెలబ్రేషన్ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించిన పండుగ ఎంతో ఘనంగా జరుపుకుంటారు. కానీ ఇక్కడ బాలాజీపేట సెంటర్లో పండు ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో అందరికన్నా ఫస్ట్ తారీఖుని డిసెంబర్ 1 తారీఖు నుంచి మొదలుపెట్టి డిసెంబర్ నెలాఖరు వరకు ఇక్కడ పండుగ దినోత్సవాలు చేయడం చాలా గొప్ప విషయం. అలాగే ఇక్కడ సహకరిస్తున్న షాపింగ్ కాంప్లెక్స్ వారికి, పెద్దలకి, ప్రతి ఒక్కరికి ఈ యొక్క క్రిస్మస్ కార్యక్రమానికి విచ్చేసిన విశ్వాసులకి, భక్తులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.